నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలంలోని చాకిరేవుల గ్రామంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. రంపచోడవరం నియోజకవర్గంలో చాకిరేవుల గ్రామంలోని స్కూల్ భవనంలో రాత్రి పల్లె నిద్ర చేశారు. గ్రామంలోకి చేరుకున్న కలెక్టర్ దినేష్ కుమార్ కు గ్రామ ప్రజలు పూలు చల్లుతూ ఆత్మీయంగా స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ గ్రామస్తులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్య, వైద్య, రహదారి సదుపాయాలు మరియు తాగునీటి సమస్యలపై గ్రామ ప్రజలు కలెక్టర్కు వివరించారు. అధికారులను తక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ పల్లె నిద్ర కార్యక్రమం ద్వారా గ్రామ ప్రజలతో నేరుగా మాట్లాడి గ్రామ అభివృద్ధి కోసం చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఇవాళ ఈ చాకిరేవుల అనే ఒక గ్రామంలో వీరవరం గ్రామ పంచాయతీలో నేను, పిఓ గారు, సబ్ కలెక్టర్ గారు, ముగ్గురు కూడా ఒక పల్లె నిద్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అడ్డతీగల మండలంలో ఇక్కడ ఉంటున్న గ్రామ ప్రజలు, చుట్టూ ఉంటున్న ఒక 4 డిఫరెంట్ గ్రామ ప్రజలతో ఒక దాదాపుగా ఒక గంట కంటే పైన టైం వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటున్న గొప్ప విషయాలు ఏంటి, వాళ్ళు ఈ రైతులు చేసిన మంచి విషయాల గురించి, ఈ వెలుగు సంస్థల్లో చేసిన మంచి విషయాల గురించి, అండ్ యువతులు ఎట్లా యాక్టివ్ గా ఈ వివిధ కార్యక్రమంలో పాల్గొన్న దాని గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అండ్ వివిధ లీడర్స్ అందరూ కూడా ఈ విలేజ్ చుట్టూ ఉంటున్న హ్యాబిటేషన్స్ లో ఉంటున్న వివిధ సమస్యలు, ముఖ్యంగా రహదారి గురించిన సమస్యలు వాళ్ళు చెప్పుకొని వచ్చారు. అప్ టు రోలుగుంట వరకు వాళ్ళకు ఉంటున్న ఈ రహదారి అంటే పంచాయతీరాజ్ రహదారి ఉంటున్న మరమ్మతు గురించి వాళ్ళు అడగడం జరిగింది. ఇక్కడ ఉంటున్న ఎత్తిపోతల పథకము మళ్ళీ తిరిగి రివైవ్ చేయవలసిందిగా వాళ్ళు కోరడం జరిగింది. ఈ ఏరియాలో ఉంటున్న గడ్డలు, పెద్ద గడ్డల గురించి అక్కడ రిజర్వాయర్స్ కట్టే దాదాపుగా 6000 ఎకరాల కంటే పైన అక్కడ సాగుకి మనం తీసుకురాగలుగుతామని కూడా వాళ్ళు సూచనలు చేశారు. అండ్ ఇక్కడ ఉంటున్న వివిధ అదర్ రోడ్ ప్రాజెక్ట్స్ గురించి, సీసీ రోడ్స్ అండ్ డ్రైనేజ్ గురించి కూడా వాళ్ళు అడగడం జరిగింది. చిన్న ప్రాజెక్ట్స్ జిల్లా స్థాయిలో చేయాల్సిన పనులన్నీ కూడా పీఓ చెప్పేసి పీఓ గారి ద్వారా అప్రూవల్ ఇచ్చి వాళ్ళకి ఈ సమస్యలు పరిష్కారం జరుగుతుంది. పెద్ద వర్క్లు ప్రభుత్వ సహకారం కావాల్సిన విషయాలన్నీ కూడా ఒక ప్రపోజల్ రూపంగా ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. అక్కడ కూడా మనం అప్రూవల్ తీసుకొని చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మారుమూల ప్రాంతంలో ఉంటున్నప్పుడు కూడా ప్రజలు చాలా మంచి చైతన్యంతో ఈ ఏరియాని అభివృద్ధి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో అన్ని కూడా ముందుకు వచ్చేసి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న స్థానిక పిఓ గారు అండ్ సబ్ కలెక్టర్ ఇక్కడ జరిగిన విషయాల గురించి ఫాలో అప్ చేసుకొని నాకు అప్లై చేసేసి ఈ విషయాలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేస్తాము. దానికి ముందు ఈ వీరవరం అక్కడ ఉంటున్న ఆశ్రమ పాఠశాలలు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న పిల్లలతో ఇంటరాక్ట్ చేశాము. వాళ్ళకు ఉంటున్న బేసిక్ ఈ ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ గురించి కూడా ఆ పిల్లలతో చర్చించేసేసి వాళ్ళకి కావాల్సిన టీచర్స్ కావాల్సిన ట్రైనింగ్ ద్వారా పిల్లలకు కూడా ఈ బేసిక్ మినిమం లెర్నింగ్ అబిలిటీస్ అన్ని కూడా వాళ్ళకి చెప్పవలసిందిగా చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇక్కడ దాదాపుగా ఒక 3 మల్టీపర్పస్ సెంటర్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ జన్మన్ ద్వారా ఎక్కడెక్కడ పీవీటీజీ గ్రామాలకి అప్రూవల్ ఇచ్చి ఇక్కడ కట్టి ఇచ్చడం జరిగింది. అది కూడా పూర్తిగా ప్రజలు సద్వినియోగంకి తీసుకురావడానికి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి, ఉన్న అధికారులకి, ముఖ్యంగా పిఓ గారికి కూడా ఆదేశం ఇచ్చాము. అది ఒక ఆపరేషనలైజేషన్ ప్లాన్ గురించి కూడా ఒక ప్రజలతో మాట్లాడుకొని చేయడానికి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి R&R colony, మనకి నేలదొనపాడులో ఉంటున్న R&R కాలనీకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉంటున్న నిర్వాసితులతో దాదాపుగా 2 అవర్స్ చర్చించడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు, కాలనీ లెవెల్లో ఉంటున్న సమస్యలు, వాళ్ళు ఉంటున్న పంట పొలాలులో ఉంటున్న సమస్యల గురించి చెప్పుకోవచ్చారు. వాళ్ళు కూడా త్వరగా ల్యాండ్ టు ల్యాండ్ ఇచ్చేసి ఆ ఎంటైర్ ప్రాంతం దాదాపుగా 500 ఎకరాల కంటే పైన ఉంటున్న ఆ సాగు వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ అన్ని కూడా ఒక సేంద్రియ వ్యవసాయం కింద అది ఒక క్లస్టర్ గా ప్రకటించి అక్కడ ఒక ATM model తీసుకురావడానికి అక్కడ ఒక ప్రపోజల్స్ రావడం జరిగింది. అది కూడా పిఓ గారి ద్వారా and R&R officer sub collector ద్వారా అది కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ రేపు చింతూరుకి కూడా అక్కడ ఉంటున్న PGRS ప్రజావాణికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉంటున్న సమస్యలు R&R కానీ అక్కడ ఉంటున్న సమస్యలను కూడా పూర్తిగా విని అది కూడా పరిష్కారం చేయడానికి, వాళ్ళు పెట్టిన సమస్యలను కూడా ఒక క్వాలిటీ డిస్పోజల్ చేయడానికి గురించి కూడా అక్కడ ఉన్న అధికారులకి ఆదేశం ఇచ్చేసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you.